ప్రేక్షకులకు నమస్కారం. జ్యోతిష శాస్త్రం అనగానే అందరికీ ఒక రకమైన ఉత్సాహము, ఏంటి తెలుసుకోవాలని ఉంటుంది కదా. సింపుల్గా చెప్తాను. ఆ జ్యోతిషంలో మనకి మెయిన్గా అంటే ముఖ్యంగా ప్రస్తావించేవి గ్రహాలు, నక్షత్రాలు, రాసులు. నక్షత్రాలు అంటే అందరికీ తెలుసు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. రాసులు అంటే తెలుసు, తొమ్ పన్నెండు రాసులు ఉంటాయి. గ్రహాలంటే తెలుసు అందరికీ, తొమ్మిది గ్రహాలు ఉంటాయని అందరికీ తెలుసు. సరే, రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి కదా. అయితే అందులో సూర్యుడు ఉండే రాశికి ఆరు రాశులు పగలుగాను, మిగతా ఆరు రాశుల కాలం రాత్రిగాను విభజించారు. సూర్యోదయం లగాయితూ ఎన్ని రాసులు ఒక వ్యక్తి యొక్క పుట్టిన సమయానికి నడుస్తుందో అప్పటికి ఆ రాశికి తూర్పు దిశ మీద ఏదైతే ఉంటుందో దాన్ని మనం జన్మరాశి లేదా జన్మ లగ్నము. అప్పటికి ఏ రాశి తూర్పు దిశ మీద ఉంటుందో దాన్ని మనం జన్మరాశి లేదా జన్మ లగ్నంగా తీసుకుంటాము. దీన్ని బట్టి పన్నెండు భావములను ఏర్పరుస్తారు. ఇది లగ్న కుండలి రాశిని పోల్చడానికి ఏర్పరిచే గణితమైన లగ్న పుటము మాత్రమే. ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉంటాయి కదా, వాటికి పేర్లు ఉంటాయి. ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయని అందరికీ తెలుసు. అయితే ఆకాశము ఒక వర్తులాకారంలో ఉండి ఒక చక్రంగా ఊహించుకుని ఇరవై ఏడు భాగాలు కనుక చేస్తే ఆ భాగంలో ఉండే ఇరవై ఏడు భాగాలు చేసినప్పుడు ఆ భాగంలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయో వాటి ఆకృతిని బట్టి మనకేం చేశారంటే ఆయా పేర్లను పెట్టడం జరిగింది. సో ఇది క్లుప్తంగా మనకి రాసులు, చక్రాలు, అసలు లగ్నం అంటే ఏంటి, దాన్ని ఎలా గణిస్తాము అనేది మీకు వివరంగా చెప్పాను. ఇప్పుడు మనం జ్యేష్ఠ మాసంలో వచ్చే పన్నెండు రాసులకి ఎలా ఉండబోతోంది, వ్యవసాయదారులకి, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, రాజకీయ పరంగాను ఇలా అందరికీ ఏ ఏ రకంగా ఉండబోతుందో నేను మీకు ఇప్పుడు వివరంగా రాశి ప్రకారంగా నేను మీకు తెలియపరుస్తాను. మనకి జ్యోతిష శాస్త్రంలో ఆదాయము, రాజపూజ్యము, వ్యయము ఇలాగ మీకు తెలిసే ఉంటాయి కదా. అయితే కందాయ ఫలాలు అని కూడా ఉంటుందండి. కందాయ ఫలాలు అంటే ఆది శూన్యే మహావ్యాధి, మధ్య శూన్యే రుణాధికం, అంత్యశూన్యే ఫలం స్వల్పం, కందాయ ఫలం మీరితం. అంటే కందాయ ఫలాల్లో మూడు ఉంటాయండి. ఒక్కొక్క దాన్ని మనం నాలుగేసి నెలలుగా పరిగణలోకి తీసుకుంటాము. వాటిలో సరి సంఖ్య, బేసి సంఖ్య, సమసంఖ్య, శూన్యము వస్తుంది.
ఉదాహరణకి ఐదు రెండు సున్నా వచ్చిందనుకోండి, ఐదుని నాలుగు నెలలుగాను, రెండుని మరొక నాలుగు నెలలుగాను, చివరగా వచ్చింది మరో నాలుగు నెలలుగాను వాటి యొక్క ఫలితాలను అంచనా వేసుకోగలరన్నమాట. అయితే ఈ కందాయ ఫలాలు కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దాన్ని బట్టి కూడా మనకి నాలుగు నెలల్లో ఏం జరగబోతోంది, దాన్ని బట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకుంటాము, పరిహారాలు చేయించుకుంటాము, బాగుంటే సంతోషంగా కూడా ఉండగలుగుతామన్నమాట. ఇప్పుడు ప్రథమంగా మేషరాశి గురించి చెప్పబోతున్నాను. ముందుగా మనం జ్యేష్ఠ మాసంలో మేషరాశి లగాయతు మీనరాశి వరకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మాస ఫలితాలను మీకు సవివరంగా తెలియపరుస్తున్నాను. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలుగాను, భరణి నాలుగు పాదాలుగాను, కృత్తిక ఒకటో పాదంగాను చెప్పబడింది. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, అవమానం మూడు, రాజపూజ్యం నాలుగు. మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలుగాను ఆదాయం పర్వాలేదు, చేతికి అంది వస్తుంది. అవసరానికి తన తగిన ధనం ఏదో విధంగా సమకూరుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. అన్ని రంగాలలో అంటే వృత్తి వ్యాపారులకు సామాన్యంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన ఏర్పడి అన్యోన్యతను నెలకొల్పుతుంది. కుటుంబ సౌఖ్యం మరియు పిల్లల అభివృద్ధి చక్కగా ఉంటుంది. మీరు తలచిన కార్యాలను సమకాలంలో సరి అయిన పద్ధతిలో నెరవేర్చుకుంటారు. కాకపోతే చిన్న సూచన, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ఏదైనా వాహనం మీద వెళ్ళేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు వ్యవసాయదారులకు ఎలా ఉంటుందంటే ఒక పంట అనుకూలిస్తుంది, మొదటి పంట అనుకూలిస్తుంది, అధిక వ్యయంగా కూడా కనిపిస్తోంది. ప్రభుత్వ సహకారం సమయానికి ఉండదు. ఇది వ్యవసాయదారులకు చెప్పేది. తదుపరి ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు బదిలీలు జరగవచ్చు. కుటుంబానికి కొంచెం దూరంగా ఉండవలసి రావచ్చు. అధికారులతో మనస్పర్ధలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి, సమయానికి తగ్గట్టుగా ప్రవర్తించండి. తదుపరి వ్యాపారస్తులు మిశ్రమ ఫలితం, వ్యాపారానికి మిశ్రమ ఫలితం ఉంటుంది. సరుకులు నిల్వ చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. తదుపరి రాజకీయ రాజకీయాలు కానీ రాజకీయ నాయకులకు కానీ ఎలా ఉంటుందంటే వారికి ఈ సమయం, ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ప్రజలతో, అధిష్టానంతో సత్సంబంధాలు సమకూరుతాయి. పోటీల్లో గెలుపొందుతారు. విద్యార్థులకు చదువు ఎందు కొంచెం శ్రద్ధ తగ్గుతుంది. చదువు మీద శ్రద్ధ పట్టండి. మంచి మార్కులు పొందలేకపోతారు. ఎందువల్లంటే చదువు మీద శ్రద్ధ పట్టకపోవడం వల్ల ఏకాగ్రత లోపిస్తుంది. మీకు ఏకాగ్రత చాలా అవసరము. ఇప్పుడు అందరికీ సూచనలు ఏంటంటే, అశ్విని నక్షత్రం వారు ప్రతి బుధవారం గణేశుడికి గరికమాల తీసుకుని ఆయనకి ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రంతో మీరు స్వామికి ఆ గరికమాలను గణపతి ఆలయంలో సమర్పించండి. నాలుగు వారాలు, నాలుగు వారాలు అయితే నాలుగు వారాలు, ఐదు వారాలు వస్తే ఐదు వారాలు, ప్రతి బుధవారం నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతియే నమః అని చదువుకుని గరికమాలను సమర్పించండి. ఇది అశ్విని వారికి సూచన. తదుపరి భరణి నక్షత్రం వారు ఏం చేయాలంటే, ప్రతి శుక్రవారం అమ్మవారికి ఆరాధన చేయండి. అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి మీ గోత్రనామాలు చెప్పుకుని ఆరాధన చేయండి. కృతికా నక్షత్రం వారు ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి ప్రయత్నం చేయండి. పరిహారాలుగా రవిగాయత్రి, బుధగాయత్రి, శుక్రగాయత్రి, కుజగాయత్రి పఠించండి. జపాలను సూచించడమైంది. నమస్తే అండి. మేషరాశి వారి ఫలితాలు సమాప్తం.